మొంథా తుఫాన్ ప్రభావం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎంఆర్ఓ రూరల్ ఎం శ్రీవాణి అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటికి రావద్దు. పెద్ద కొట్టాల వర్షపాతం ఎక్కువగా ఉంది. తుఫాను ప్రభావం కారణంగా వర్షాలు మరో మూడు రోజులు కొనసాగే అవకాశం ఉందని ప్రజలు భద్రతా చర్యలు తప్పనిసరిగా పాటించాలి. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దు. నంద్యాల జిల్లా పెద్దకొట్టాల గ్రామంలో నిన్న కురిసిన వర్షానికి వాగులు పొంగి పొర్లుతుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో మొంథా తుఫాను కారణంగా నంద్యాల జిల్లాలో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని నంద్యాల జిల్లా తహసీల్దార్ పేర్కొన్నారు. ప్రజలెవరూ అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుండి ప్రజలు భద్రతా చర్యలు తప్పనిసరిగా పాటించాలి, బయటికి రావద్దని విజ్ఞప్తి చేశారు. నంద్యాల జిల్లా పెద్దకొట్టాల వర్షపాతం ఎక్కువగా ఉంది. తుఫాను ప్రభావం కారణంగా సాగే అవకాశం ఉందని ప్రజలు భద్రతా చర్యలు తప్పనిసరిగా పాటించాలి. అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటికి రావద్దు. వాగులు, వంకలు వంటి ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళ్లరాదన్నారు. మట్టి మిద్దెల్లో నివాసం ఉండకుండా సురక్షిత పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచించారు. ఏమైనా ఇబ్బంది ఉంటే వీఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ మీకు అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ కాజా హుస్సేన్, పంచాయతీ సెక్రటరీ సుందరమ్మ, గ్రామ సర్పంచ్ వెంకటరాముడు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. M R O rural M Srivani, deputy tahsildar P Ramachandrarao, resurvey D T G Nagaraju, sarpanch K Venkataramudu, V R O M Khaja Hussain, P S A Sundaramma, P Premanath Reddy మరియు సచివాలయ ఉద్యోగులు సందర్శించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈ మొంథా తుఫాను దృష్ట్యా మేము గ్రామాన్ని సందర్శిస్తున్నాము. ప్రభు ప్రభుత్వ ఆదేశానుసారం కలెక్టర్ గారు, మరి మంత్రి ఫరూక్ సార్ గారు, వీరందరూ మేమంతా అప్రమత్తంగా ఉన్నాము. కానీ గ్రామాల్లో ని- వా- వర్షం ఎక్కువ అవ్వడం వల్ల నీరు ఇళ్లలోకి కొన్ని ఇళ్ళు మాత్రం ఎఫెక్ట్ అవుతున్నాయి. బట్ వాళ్ళని మేము అప్రమత్తం చేశాము కూడాను. వారి కోసం మేము రీహాబిలిటేషన్ సెంటర్ కూడా పెట్టి వారికి మేము భోజనాలు, ఆ, టిఫిన్లు కూడా సప్లై చేస్తున్నాము. సో ఏ- ఎవరైనా ప్రజలందరూ, ఈ పిల్లలు ముఖ్యంగా ఈ సెలవులు ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాగులు వంకల దగ్గరికి వెళ్ళకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏ అవసరం అయినా కూడా మా సిబ్బంది మొత్తం అంతా ఇక్కడ సచివాలయం కానీ ఊర్లలో అందరి అందరి దగ్గర మేము ఇంకా సందర్శిస్తూనే ఉన్నాం. అందరూ ఆ, ఇంటి ఇంటి డోర్ టు డోర్ వరకు వచ్చేస్తున్నాము. చాలా వరకు ఏదైనా సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చి మేము ఇమీడియట్గా మేము సమస్య పరిష్కరిస్తామని కూడా చెప్తున్నాము.
ఈరోజు పెద్దకొట్టాల గ్రామంలో ఈ వాతావరణం గురించి పేదలు కూడా చాలా కొంతమంది ఇళ్ళల్లో పడి నష్టపోయినారు, రైతులు కూడా నష్టపోతున్నారు. వాళ్ళనల్లా కొంచెం చూడాలని,
ఒక ఆర్థిక సాయం
ఈ ఆర్థిక సాయం చేయాలని మేము వేడుకుంటున్నాము.
ప్రభుత్వం తరఫున ఏదైనా.
ప్రభుత్వం వాళ్ళు చేస్తే మా పెద్దకొట్టాల వాళ్ళు చాలా నష్టపోయినారు, రైతులు కానీ పేదలు కానీ నీళ్ళు పడి ఇబ్బందిగా ఉంది. మీరందరూ సహకరిస్తారని దయచేసి.
స్వామి కొద్దిగా సైడ్ చేరండి స్వామి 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 సైడ్ రండి.
అన్న పోయినావు కదా రవికుమార్ సార్కు.
వస్తున్నాయి.
ఈ ఇల్లు ఒకటి పెట్టి వస్తుంది.
శివ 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 లేడు.
ఈ ఇల్లు ఒకటి కొంచెం వీళ్ళని అలర్ట్ చేసి మా సామాను అన్ని కట్టి పెట్టుకున్నారా ఏమన్నా?
అక్కడ కూడా పన్నెండు లేపినాను, ఇద్దరు లేలే.
సార్ అందరు తల్లి, ఎక్కడ ఎఫెక్ట్ అయితే ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది పడతారు అని కొంచెం జాగ్రత్తగా ఉండండి మా. కొంచెం సామాన్ అంతా పైన పెట్టేసి మరి స్కూల్ కానీ సచివాలయం దగ్గర కానీ పెట్టాము, ఆడికి అటెండ్ కాండి.
మీరు సర్పంచ్ అన్న రమ్మన్నారు కదా.
సామాన్ అంతా పైకి పెట్టేసి పిల్లల్ని గిల్లల్ని ఎక్కడ ఉండేద్దండి ఈడ. ఎందుకంటే వాటర్ పెరుగుతూ వస్తూ ఉంది, దానివల్ల ఇబ్బంది పడడం ఎందుకు? ఇవన్నీ పెట్టుకొని ఉండకుండా హ్యాపీగా స్కూల్ దగ్గరికి వెళ్ళండి.
మధ్యాహ్నం ఉండేవాడిని చెప్పింది.
స్కూల్ దగ్గర అక్కడ ఏర్పాట్లు చేస్తారమ్మా, మీకు ఏమైనా కావాలంటే మీరు అక్కడికి వెళ్ళండి.
ఏమ్మా
ఇక్కడ వీళ్ళకి కూడా వెళ్ళండి చెప్పండి.
కరెంట్ కూడా వాడాకండి అమ్మా, ఎందుకనంటే షార్ట్ సర్క్యూట్ అయితే ప్రాబ్లం అవుతుంది.
వాటర్
మ్యాక్సిమం కరెంట్ క్లోజ్ చేసుకోండి.
అంతా తడిచింది కదా.
పట్టాల
పట్టండి, ఇదంతా లేఅవుట్.
ఆహా. ఇందాక ఎంపీడీఓ మేడం కూడా చేసాం మేడం.
స్వామి చెప్పండి స్వామి. వచ్చాను
ఎందుకు
రాత్రి మీకు ఇది వాటర్ మేడం.
ఫ్లో పెరుగుతుంది కదా మరి, కాజా పెరుగుతుంది.
మళ్ళీ మనం మనవరాలు చెప్పాను మేడం, రాత్రి చెప్పాను వాళ్ళకు.
ఆ గొడుగు తీసుకున్నాడు.
అది ఆడ దోశలు
ఇదే వంక, ఇదే వంక సార్, ఇదే కంప్లీట్ గా ఆ వాటర్ అంతా డైవర్ట్.
వర్షం మీ మిద్ద మాదే సార్, ఇది పడిపోతే సార్. ఇక్కడ తిన్నా, ఇక్కడ తిన్నా.
కొద్ది పక్క ఊరిమా. ఎంతమంది ఉన్నారు చూడు, వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు.
పట్టుకోండి మేడం.
ఇక్కడ చూసుకో, ఇక్కడ తీసుకో సుధు.
ఎన్నికో ఒకటి.
రా, ఈ పక్కకు రా. మేడం రండి మేడం.
స్వామి నూరా ఏమి గుంత రావా?
లాస్ట్ మన మన చేతిలో.